ఎదుటి వారిపై నిందలు వేయటం వల్ల మీకే నష్టం జరుగుతుంది. ఇకనైనా ఎదుటివారిని దూషిస్తూ నిందలు వేయటం మానుకోండి. అది మీకు ఎంతో మేలు చేస్తుంది. ఒకరిపై నిందలు వేస్తే మీరు మానసికంగా ప్రశాంతత ఉండదు. మీకు మానసికంగా ప్రశాంతత అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటివారి మనసును మీరు గాయపరిచారు. దానికి విరుగుడు ఏమీ ఉండదు. మీరు ఎంత బాధ పెడితే ఎదుటి వ్యక్తి అవమానంలోకి వెళ్ళి ఎన్ని కన్నీటి బిందువులను వదులుతాడో మీకు తెలియదు. దానికి 100 రెట్లు ఎక్కువగా మీరు బాధపడతారు. ఏ పాపం తెలియని వారిపై మీరు నిందలు వేసి మీరు పాపం మూటగట్టుకుంటున్నారు. దానికి మీ ఆరోగ్యంపై ప్రభావం పడి మీరు కోలుకోలేని అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుంది. ఒకరిని నిందించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. లేకపోతే మీకే నష్టం జరుగుతుంది. జాగ్రత్త. ఎదుటివారిని ఇకనైనా నిందించడం ఆపేయండి. నిందలు వేయటం వల్ల మీ ఆరోగ్యంపై ప్రభావం చూపి మీ మనసును దెబ్బతింటుంది. ఎందుకంటే మీ మనసు మీరేం చెప్తే అది వింటుంది. మీ మనసులో నుంచి క్రోధం, పగ అనేవి బయటకు వచ్చి ఎదుటివారిపై నిందలు వేయటం మీకు అలవాటు పడుతుంది. దానివల్ల మీ మనసు కూడా చెడిపోతుంది. మీ ఆలోచనలు సరిగ్గా ఉండవు. మీరు చేసే పని కూడా చెడుగానే ఉంటుంది తప్ప అది మంచి కొరకై ఉండదు. కాబట్టి నిందలు వేయటం అనేది మీకు చాలా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇకనైనా ఆ అలవాటుని మానుకోండి.